నమస్తే, welcome to Praja Nadi News. నేను మీ జర్నలిస్ట్ అనేది. బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలతో మనం పీఠం ఎక్కితే దానివల్ల ప్రజలు ఎంత ఇబ్బందులు పడతారో మనం చెప్పుకునేటువంటి వార్త దానికి నిదర్శనం. ఎందుకంటే హుజూరాబాద్ నియోజకవర్గంలో ప్రజల మనిషిగా, పేదల నాయకునిగా పేరు పొందినటువంటి వ్యక్తి Etala Rajendar. అలాంటి నాయకుడిని ఇప్పుడు మేము కోల్పోయామంటూ కూడా ఆ హుజూరాబాద్ ప్రజలంతా కూడా బాధపడుతున్న పరిస్థితి. బ్లాక్ మెయిల్ రాజకీయం చేస్తూ మీరు నన్ను ఎన్నుకోకపోతే, నన్ను గెలిపించకపోతే ఏదో ఒక రకమైన టాక్ చేసిండ్రు. ఎవరు? ఇప్పుడు హుజురాబాద్ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పాడి కౌశిక్ రెడ్డి, వాళ్ళ భార్య, వాళ్ళ బిడ్డ శ్రీనిక కూడా. మరి వాళ్ళు చేసినటువంటి ఆ యొక్క నటనతో ఇప్పుడు ఆ యొక్క హుజురాబాద్ ప్రజలు సతమతమవుతున్నారు. ఏ మాటలు లేవు, మంచి మాటలు లేవు, పని లేదని కూడా వాళ్ళు సతమతమవుతున్నారు. మమ్మల్ని అవ్వా తిన్నావా, అయ్యా తిన్నావా అనేటువంటి పరిస్థితి కూడా హుజురాబాద్ లో లేదు బిడ్డ అని కూడా వాపోతున్నటువంటి పరిస్థితి. చూద్దాం ఒకసారి. మమ్మల్ని ఎవరి చేతిలో పెట్టారు? ఈటల ముందు గోడు వెళ్ళబోసుకున్న అభిమానులు. ఇరవై ఏళ్లుగా మీ వెంట ఉన్నాం, మీ అడుగులు అడుగు వేసి నడిచాం. ఇప్పుడు మమ్మల్ని ఎవరి చేతిలో పెట్టారు? మమ్మల్ని పట్టించుకున్న నాథుడే లేకుండా పోయారు. మా కష్ట సుఖాల్లో భాగస్వామిగా ఉన్న మీరు మల్కాజ్గిరికి వెళ్ళిన తర్వాత మాకు దిక్కు లేకుండా పోయింది అంటూ కార్యకర్తలు, అనుచరులు MP Etala Rajendar ముందు తమ ఆవేదనను వ్యక్తం చేశారు. త్వరలోని స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయని, తమకు ఏం దిశానిర్దేశం చేస్తారని వారు ఈటలను ప్రశ్నించారు. చుట్టూ ముట్టి తమ తిప్పలు ఎవరికి చెప్పుకోవాలని, తమకు దిక్కు దశ లేకుండా పోయిందని వారు వాపోయారు. కార్యకర్తల ఆవేదనలు విన్న Etala Rajendar, మీరు ఆందోళన చెందాల్సిన పని లేదు, నేను మీ వెంట ఎప్పటికీ ఉంటా అని హామీ ఇచ్చారు. వార్డు మెంబర్ నుంచి జెడ్పీటీసీ వరకు అన్ని గెలిపించుకుంటా అని భరోసా ఇచ్చారు. హుజురాబాద్ నియోజకవర్గంలో గత ఇరవై సంవత్సరాల కాలంలో ఎలాగైతే వార్డు సభ్యుల నుంచి మొదలుకొని జెడ్పీటీసీ వరకు గెలుచుకున్నామో, అలాగే ఈసారి కూడా తప్పకుండా గెలుచుకొని తీరుతామని ఈటల స్పష్టం చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో తాను హుజురాబాద్ నియోజకవర్గానికి వస్తానని, ఇక్కడే ఉండి క్యాడర్ కు అండగా నిలబడతానని హామీ ఇచ్చారు. ఎన్ని అవాంతరాలు ఎదురైనా కార్యకర్తల తరపున ప్రచారం చేసి గెలిపించే బాధ్యత తీసుకుంటానని Etala Rajendar హామీ ఇవ్వడంతో క్యాడర్ లో తిరిగి భరోసా నిండింది. నిజంగా చెప్పాలంటే Etala Rajendar మంచి సౌమ్యుడు, అన్ని విషయాల గురించి పటిష్టమైనటువంటి నాలెడ్జ్ ఉన్నటువంటి పర్సన్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే తెలంగాణ ఉద్యమంలో తన గళాన్ని వినిపించినటువంటి వ్యక్తిగా కూడా పేరు పొందింది. తెలంగాణ brs ప్రభుత్వ హయాంలో ఒక మంచి మినిస్టర్ గా కూడా పనిచేసినటువంటి పరిస్థితి. హుజురాబాద్ నియోజకవర్గం అంచెలంచెలుగా అభివృద్ధి చెందడానికి కారకమై కారకుడైన వ్యక్తి ఎవరయ్యా ఉన్నారంటే అది Etala Rajendar.
Etala Rajendar ఇప్పుడు కోల్పోయిన తర్వాత ప్రజలు ఎట్లా ఆవేదన చెందుతున్నారు ఇప్పుడు మనం చదివినటువంటి వార్తలు మనం విన్నాం. ఎందుకంటే మా పరిస్థితిని పట్టించుకున్న నాదుడే లేడు కరువయ్యారు Etala Rajendar గారని తమ బాధను వెలుబోసుకున్నారు వాళ్ళు. చూడండి, ఇది మామూలుగా నైట్ టైం పిక్. ఆ సమయంలో కూడా మా బాధను ఎట్లా తీరుస్తారు, ఎవరు తీరుస్తున్నారు, మా జీవితాలను ఎవరి చేతిలో పెట్టారు అనేటువంటి ముచ్చట్లు కూడా వాళ్ళు అడుగుతా ఉన్నారు. వాళ్ళ బాధను వెళ్ళబోసుకున్నారు. ఒకసారి వచ్చి అడిగారంటే వాళ్ళ బాధ అంతా ఇంత కాదు కదా. ఇప్పుడు ఉన్నటువంటి అంటే మామూలుగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది తెలంగాణలో. మరి కాంగ్రెస్ పార్టీ హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉన్నారు కదా, ఎవరు? ఉడతల ప్రణవ్. మరి అతనికి ఎందుకు చెప్పుకోవడం లేదు బాధ? ఎందుకంటే పేదల మనిషిగా పేరు పొందినటువంటి వ్యక్తి Etala Rajendar. మరి హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల బాధలు తెలిసినటువంటి వ్యక్తి కూడా Etala Rajendar. మేము ఎందుకంటే ఎవరైతే మనము సేవ చేసుడు బ్లాక్ మెయిల్ రాజకీయాలు ఉంటే ప్రజలు మనల్ని నమ్మరు. ఎక్కడైతే ఎప్పుడైతే సేవ చేస్తూ పేద ప్రజల మధ్యలో మనం మెలుగుతామో అప్పుడే రాజకీయానికి ఒక మీనింగ్ ఉంటుంది. ఆ మీనింగ్ ను ఆ మీనింగ్ కు నిదర్శనం Etala Rajendar గారు. కాబట్టి ఇలాంటి మంచి మనిషి నిజంగా ఆ హుజురాబాద్ మంచి మనిషిని హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు ఓడగొట్టడం నిజంగా బాధాకరం. అయినా కూడా అయినా కూడా మల్కాజిగిరి ప్రజలు గెలిపించారు. ఎందుకంటే అక్కడ బ్లాక్ మెయిల్ రాజకీయం నడిస్తే ఇక్కడ పేదల మనిషిగా అతను ఆ హుజురాబాద్ లో చేసినటువంటి పనులే ఇప్పుడు ఈ మల్కాజిగిరి ఎంపీగా అతను నిలబెట్టాయనేటువంటి కూడా వాస్తవమే. కాబట్టి ఏది ఏమైనా కూడా ఒక మంచి నాయకుడు ఉమ్మడి ఏపీలో ఎంత మంచిగా పటిష్టంగా పనిచేసి పోరాటం చేసి ప్రశ్నించే గొంతుకగా ఉండి హుజురాబాద్ లో కూడా ఒక మంచి ఎమ్మెల్యేగా తెలంగాణ మంత్రులుగా ప్రాతినిధ్యం వహించి ప్రతి శాఖలో కూడా అతను చేసినటువంటి శాఖలో మంచి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. ఇంకొక విషయం, ప్రతి కార్యకర్తకు అండగా ఉండడంలో తనదైన పాత్ర ఉంది. ఎందుకంటే ఆ కమలాపూర్ వాళ్ళ యొక్క ఇంటి ప్రాంగణంలో అక్కడ ఒక టెంపుల్ ఉంటది, దానికి బ్యాక్ సైడ్ లా వాళ్ళ ఇల్లు ఉంటది. అక్కడికి వస్తే ఏ కార్యకర్త అయినా కూడా ఈ క్యాంప్ ఆఫీస్ కార్యమైనా వాళ్ళ ఇంటికి వస్తే తప్పకుండా ఓ సోమన్న, ఓ ఎల్లన్న, ఓ తిన్నవా అని పేరు పెట్టి పిలిచి బువ్వ తినిపో ఫస్ట్, తర్వాత నీ నా దగ్గర రాని పని చేసి పెడతానటువంటి మంచి రాజకీయ విలువలు ఉన్నటువంటి వ్యక్తి అతను. అతనికి నిజంగా నాయకుడే, ఒక మంచి నాయకుడు. ఆ ఈ ఇతని దగ్గరికి ఎందుకు వస్తారండి ఇప్పుడు? ఎందుకంటే పులి ఎక్కడున్నా పులే, పులికి సాటి ఎవరు రారు అనేటువంటి విషయం ఈ వార్త ద్వారా మనకు అర్థమవుతుంది. సో ఏది ఏమైనా కూడా స్థానిక సంస్థలో కూడా తన క్యాడర్ను, అక్కడ ఉన్న క్యాడర్ ఇప్పటికి కూడా పోలేదు, క్యాడర్ క్యాడర్ ఉన్నది. అతని తరపున పోరాటం చేస్తున్న చాలా మంది ఉన్నారు. రానున్న రోజుల్లో కూడా మంచిగా చేసి మంచి పొజిషన్ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొన్నటిదాకా తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా Etala Rajendar పేరు ఖరారు అవుతుంది అవుతుంది అంటే నిజంగా ప్రతి మనిషిలో కూడా ఒక ఉత్సాహం ఉత్సాహం వచ్చే వచ్చినటువంటి పరిస్థితి. కానీ సరే, పార్టీ ఎట్లా నిర్ణయం తీసుకుందో కానీ వీళ్ళంతా కూడా స్వాగతిస్తున్నారు. సరే, రామచంద్రరావు వచ్చినప్పటి కూడా ఒక రకంగా పార్టీ మరి ఎట్లా ఉండబోతుందో అనేటువంటి ఈయన సలహాలు సూచనలు కూడా తీసుకుంటారు. ఎందుకంటే విజన్ ఉన్న నాయకుడు, ఒక పులి లాంటి నాయకుడిగా పేరు పొందినటువంటి నాయకుని యొక్క సలహాలు సూచనలు ఉంటాయి. స్థానిక సంస్థల్లో కూడా హుజూరాబాద్ నియోజకవర్గంలో సర్పంచ్ నుంచి వార్డు మెంబర్ నుంచి జడ్పీటీసీ వరకు కూడా నేను తప్పకుండా వాళ్ళకు అండగా ఉంటా, వాళ్ళ తరపున ప్రచారం చేస్తా, హుజూరాబాద్ నియోజకవర్గంలో మీ వెంట ఉంటాను కూడా వాళ్ళకి ఆన ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఏమి ఏది ఏమైనా కూడా మీరు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు, మీరు రౌడీయిజం రాజకీయాలు చేయకండి, మంచిగా ఉండండి, మంచిగా ఉంటూ ప్రజలకు అందుబాటులో ఉండండి. మీరు మంచిగా ఉంటే ఈ ప్రజలు ఇప్పుడు Etala Rajendar దగ్గరికి ఎందుకు వస్తారండి? మీ పాలన చక్క లేదు, మీరు ఏదో మైకే మీద మాట్లాడి తప్పించి ఎగేసి మాట్లాడితే ఇట్లా మాట్లాడి పెట్టి ఇట్లా ఇట్లా బోర్డు తప్పించి కాదు, ఓన్లీ రీల్స్ లో కాదు, రియల్ గా కూడా ఉండాలి అనేటువంటి పరిస్థితి ఉండాలి. ఇప్పుడు ఒకసారి మీరు గెలిచారు కావచ్చు, ఇంకోసారి మీ ఫలితం మంచిగా ఉంటే వస్తారు, మంచిగా లేదనుకోండి తర్వాత ఎక్కడ రాజకీయంగా బంద్ పెట్టాలో అక్కడ పెడతారు. కాబట్టి మీరు కూడా ప్రజలకు అందుబాటులో ఉండండి. ఎందుకంటే ఇతరులు విజన్ ఉన్న నాయకుడిని మీరు విమర్శించడం, ఎందుకంటే రాజకీయం అంటే విమర్శించడం అయిపోయింది. కానీ మనం ఏం తప్పు చేస్తున్నాం, ఎక్కడ తప్పు చేస్తున్నాం, ఎలా ఉంటున్నాం, మనం నిజంగా ప్రజల్లో ఉన్నాం అనేటువంటి విషయాలు చూసుకోవాలి. మేము చనిపోతున్నాం, మేము అది చేస్తున్నాం, మా ఊపిరి ఇక్కడ పెట్టినా అని మీరు చెప్పారు, కానీ అది అక్కడ మంది అయిపోయింది. నేను వెయ్యి కోట్ల మా నాన్నతో మాట్లాడి సంథింగ్ ఎన్నో కోట్లు తెప్పిస్తాను మీ బిడ్డ చెప్పింది. ఏమరి ఏది ఇప్పటి వరకు కూడా ఉప ఎన్నిక వస్తే దళిత బంధు అని ఇతర ఇతర కొన్ని రోజుల్లోనే బడ్జెట్ విడుదలైంది, కొన్ని కోట్ల నిధుల బడ్జెట్. నా కాలంలో అక్కడ మామూలుగా సర్వే విషయం పబ్లిక్ బ్యాట్స్ ఆ పరిస్థితి ఏముందని అక్కడ చూస్తే హుజూరాబాద్ కు ఉప ఎన్నిక సందర్భంగా కూడా భారీ ఎత్తున కూడా బడ్జెట్ వచ్చింది. రోడ్లు అయితే గుంతలు ఒక్క గుంత కూడా లేని పరిస్థితి. అంటే దళిత బంధు వచ్చింది Etala Rajendar వల్ల కాదా? ఇప్పుడు దళితులు ఏ పార్టీలో ఉన్న దళితులైనా కూడా ఇతని అండతో చాలా మంది బతుకుతలేరా? వాళ్ళు కాన్వాయిలు మామూలుగా ఏడు ఎర్టిగాలు అవి ఇవి వెహికల్ కొనుక్కొని వాళ్ళు కిరాణా షాపులు పెట్టుకుని బతుకుతలేరా? అది ఇతని పుణ్యాన కాదా? వట్టిగా వచ్చిందా దళిత బంధు కదా? కాబట్టి ప్రజల సేవ చేసేటువంటి నాయకుడికి ఎప్పుడైనా ప్రజలు పట్టం కడతారు, గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారు. మన దగ్గర పైసలు లేనప్పుడు అవ్వ నాకు బువ్వ ఆకలి అవుతుందంటే తప్పకుండా ఇంట్లోకి పిలిచి అన్నం లేకుండా అన్నం వండి బిడ్డ ఒక పది నిమిషాలు వేడి అయి నీకు పెడతానటువంటి పరిస్థితి. అలాంటి నాయకుడు Etala Rajendar. మనం మంచి చేయకపోయినా పర్లేదు, కానీ చెడు మాత్రం అసలు చేయదు. అలాంటి విజన్ ఉన్నటువంటి నాయకులు నిజంగా హుజూరాబాద్ నియోజకవర్గ ప్రజలు గోతుల పడ్డారని కూడా చెప్పుకోవచ్చు ఇలాంటి నాయకుని కోల్పోవడం వల్ల. సరే, ఏదేమైనా కూడా ఆ మనిషి మీ మనిషి, మీ బిడ్డ, మీ కన్నతల్లి బిడ్డ లాంటి వాడు కాబట్టి అతన్ని మీరు పుట్టన పెట్టుకోండి, అంటే మంచి కడుపులో పెట్టి చూసుకోండి, మీకు రానున్న రోజుల్లో మంచి చేస్తాడు. సో ఇది ఇప్పుడు ఉన్న మంచి కంటెంట్. హుజూరాబాద్ నియోజకవర్గ ప్రజలకు మళ్ళీ కూడా మంచిగా అండగా ఉంటామని కూడా Etala Rajendar అయితే చెప్తున్నారు. సో చూస్తున్నాను Prajanadi. Thank you so much.